తెలంగాణ ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగింది. ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు సమ్మె నోటీసు ఇచ్చాయి ఆర్టీసీ కార్మిక సంఘాలు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 14 నెలలు గడుస్తున్నా ప్రభుత్వంలో ఆర్టీసీ ఉద్యోగులను విలీనం చేయకపోవడంపై ఆర్టీసీ కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ట్రేడ్ యూనియన్లపై ఆంక్షలు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు కార్మికులు. 2021 నుంచి వేతన సవరణ హామీలు నెరవేర్చాలని కోరారు.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 10% అపాయింట్మెంట్ ప్రకటించి మరి విధి విధానాలు రూపొందించి మళ్ళా ప్రభుత్వంలో విలీనం చేసుకోవడానికి జీవో విడుదల చేయాలి కేవలం. మరి ఎందుకు చేతులు రావట్లేదు? మరి మీరు ఈ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశమే కదా, మరి ఎందుకు మరి ఈ అమలు చేయట్లేదు? ఏమన్నా మీరు మోసపూరితంగా మరొకసారి మరి గత ప్రభుత్వం లెక్కనే ఈ ప్రభుత్వం కూడా ఆర్టీసీ కార్మికులను వంచించి మోసం చేయడానికి సిద్ధంగా ఉందా అని చెప్పేసి అనుమానాలు వ్యక్తం అవుతున్నది.
కార్మికుల న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని ఆర్టీసీ కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసేందుకు ప్రభుత్వం యత్నిస్తోందని ఆరోపించారు కార్మిక సంఘాల నేతలు. అద్దె బస్సుల్లో ప్రైవేటు ఉద్యోగుల్ని నియమించడం తగదన్నారు. ఎలక్ట్రిక్ బస్సులను super luxury, deluxe, semi deluxe, express కేటగిరీలో తిప్పడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆర్టీసీలో 7,000 ఖాళీల్ని భర్తీ చేస్తారా చెయ్యరా అని ప్రశ్నించారు కార్మికులు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కార్మికులు సుదీర్ఘ సమ్మె నిర్వహించారు. అప్పుడు ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి హామీ ఇవ్వడంతో సమ్మె విరమించారు. అయితే సమ్మె సమయంలో పలువురు కార్మికులు ఆత్మహత్య చేసుకోవడం అప్పట్లో సంచలనమైంది. 2023 చివర్లో జరిగిన ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ను ఓడించడంలో ఆర్టీసీ కార్మికులు కీలక పాత్ర పోషించారు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా ఆర్టీసీ కార్మికులు సమ్మెకు దిగుతుండటం చర్చనీయాంశమవుతోంది.